భారతీయ వత్సలారా, మన దేశంలోని సంప్రదాయాలు, తత్వశాస్త్రాలు, స్మృతులు వేరువేరుగా కనిపించినా వీటన్నిటికీ మూలాధారమైన సిద్ధాంతం ఒకటి ఉంది. ఆత్మ అనేది ఒకటి ఉంది అనే విశ్వాసమే అది. ఈ భావమే ప్రపంచ చిత్తవృత్తినంతా మార్చివేయగలదు. భారతదేశంలోని హిందువులు, జైనులు, బౌద్ధులు మొదలైన సంప్రదాయాల వారు ఆత్మరూపి అయిన జీవుడున్నాడనే భావాన్ని అంగీకరిస్తారు. అది సమస్త శక్తులకు నిలయం. శక్తిని కానీ, పవిత్రత, పరిపూర్ణతలను కానీ బయట నుండి పొందగలరని బోధించే ఒక్క సిద్ధాంతమైన భారతదేశంలో లేదని మీకు బాగా తెలుసు కదా. ఈ లక్షణాలన్నీ మీ స్వభావ సిద్ధమని భారతీయ సిద్ధాంతాలన్నీ చెబుతున్నాయి. అపవిత్రత కేవలం ఆగంతుకంగా వచ్చి మీపై నిలబడి మీ సత్య స్వభావాన్ని కప్పివేస్తూ ఉంది. కానీ మీ స్వరూపం పవిత్రమై, శక్తివంతమై సదా వెలుగుతూనే ఉంది. మిమ్మల్ని అదుపులో పెట్టి నడపడానికై ఏ ఇతర సహాయము మీకు అవసరం లేదని తెలుసుకోండి.